శిష్యులందరూ కూడా మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అని యేసుక్రీస్తు ప్రభువారు గ్రేట్ కమిషన్ ఇచ్చాడు. ఆ కమిషన్ ప్రకారం శిష్యులందరూ కూడా చీట్లు వేసుకున్నారు, ఎవరెవరు ఎక్కడికి వెళ్ళాలి, ప్రపంచంలో నలుమూలలకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు సత్య సువార్తను ప్రకటించాలనే ఉద్దేశంతో అందరూ చీట్లు వేసుకున్నప్పుడు తోమాకి మన భారతదేశం ఆ చీట్లో వచ్చిందండి. ఆ టైంలో, ఆ సమయంలో మన భారతదేశాన్ని గోండోఫరస్ అనేటువంటి ఒక రాజు పరిపాలన చేస్తున్నాడు, అద్భుత రీతిగా పరిపాలన చేస్తున్నాడు. ఆ గోండోఫరస్ అనేటువంటి రాజు ఒక భవంతిని కట్టడానికి, ఒక ప్యాలెస్ని కట్టడానికి చూస్తున్నాడండి. తన అనుచరుడైనటువంటి అబ్బానీస్ విషయాన్ని చెప్పాడు, నాకు ఒక మంచి బిల్డర్ కావాలి, నా భవంతిని నిర్మించడానికి మంచి ఆర్కిటెక్ట్ కావాలి, నువ్వు ప్రయత్నం చేయి, ఒక మంచి ఆర్కిటెక్ట్ నాకు కావాలి అని అన్నప్పుడు అబ్బానీస్ ఆ ప్రపంచ యాత్రికుడిగా ఉన్నాడు. ఆ టైంలో ఆ వ్యక్తి యెరూషలేమునికి వచ్చాడు. ఆ వ్యక్తి ఇజ్రాయెల్ దేశానికి వచ్చినప్పుడు ఆ సందర్భంలో తోమాతో పరిచయం ఏర్పడిందండి. పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన కారణం చేత తోమాని నిజంగా ఆ వ్యక్తికి పరిచయం చేయించాడు. ఎందుకంటే భారతదేశంలో దేవుని సువార్త ప్రకటించడం అనేది దేవుని చిత్తం కాబట్టి వారిద్దరికీ మంచి స్నేహం కుదిరింది. అప్పుడు వెంటనే ఈ విషయాన్ని చెప్పాడు, భారతదేశంలో గోండోఫరస్ అనేటువంటి రాజు ఒక భవంతిని నిర్మించాలనుకుంటున్నాడు, అందును బట్టి నేను ఆ ప్రయత్నంలో వచ్చానని చెప్పినప్పుడు వెంటనే భారతదేశానికి రావటానికి దేవుడు మార్గాన్ని సుగమం చేశాడని ఆ తోమా ఈ యొక్క అబ్బానీస్తో కలిసి భారతదేశానికి వచ్చాడు. వచ్చిన తర్వాత వెంటనే రాజుకి పరిచయం చేయటం, రాజు విస్తారమైన ధనాన్ని తోమాకి ఇవ్వటం. ఆ సందర్భంలో తోమా ఏం చేశాడంటే ఆ ధనాన్ని తీసుకుని అనేక మంది పేదలకు పనిచేస్తున్నాడు, అనేక మంది అభాగ్యులకు పనిచేస్తున్నాడు, అనేక మంది అనాథలకు ఆహారాన్ని పంచిపెడుతున్నాడు. దాంతోపాటుగా సిలువ సువార్తను, యేసు ప్రభు సువార్తను ప్రకటిస్తున్నాడు. ఒకరోజు రాజుకు తెలిసిపోయింది, నేను ఇచ్చినటువంటి ధనంతో తోమా ఏం చేయట్లేదు, భవంతిని కట్టట్లేదు, కానీ సువార్త ప్రకటిస్తున్నాడు, పేదలకు సహాయం చేస్తున్నాడు, అనేక మంది అనాథలను ఆదుకుంటున్నాడు అని చెప్పి వెంటనే జైల్లో పెట్టడం జరిగిందండి. ఇదంతా చరిత్ర, నేను ఒక కళ్ళబొల్లి మాటలు చెప్పట్లేదు, చరిత్రలో ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నాను. జైల్లో ఎప్పుడైతే పడవేయబడ్డాడో, చెరసాల్లో ఒక బందీగా చేయబడ్డాడో ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా భారతదేశానికి ఇందుకే నన్ను పంపించింది అని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఒక గొప్ప ద్వారాన్ని తెరిచాడండి. గోండోఫరస్ మహారాజుకి ఒక సోదరుడు ఉన్నాడు, అతని పేరు గాదు. గాదు భయంకరమైన అనారోగ్యం చేసి ఒకరోజు మరణించాడండి. మరణించినప్పుడు దేవుని సేవకుడైనటువంటి తోమా చెరసాల నుంచి విడుదల పొందిన తర్వాత ఆ గాదు దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు, ప్రభువా అలనాడు లాజరు 4 దినాల సమాధిలో ఉన్నప్పుడు నువ్వు లేపావు కదా, అదే రీతిగా నీవు ఈ లోకంలో ఉన్నప్పుడు 3 రోజులు తిరిగి లేచావు, సో నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు, సమస్తమును సాధ్యపరచగలిగిన దేవుడు, జీవమరణం నీ చేతిలో ఉన్నాయి, కాబట్టి ఈ వ్యక్తిని మీరు రక్షించండి అయ్యా, ఈ వ్యక్తిని మీరు మరణం నుంచి లేపండి అని ప్రార్థన చేసినప్పుడు, ప్రార్థన చేసిన కొన్ని నిమిషాలకి గాదు అనేటువంటి వ్యక్తి, అంటే గోండోఫరస్ యొక్క సోదరుడు లేచి కూర్చుంటాడు. లేచి కూర్చోగానే చాలా ఆశ్చర్యం. వెంటనే యేసుక్రీస్తు ప్రభుని తన సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడు గాదు. అలాంటి సందర్భంలో రాజు ఆ తోమా మీద చాలా కోపంతో ఉన్నటువంటి ఆ టైంలో గాదు ఒకరోజు గోండోఫర్స్ను కలుసుకుని ఒక మాట అంటున్నాడు. సో తోమా నీ కొరకు పరలోక రాజ్యంలో గొప్ప భవంతిని ఆయన నిర్మిస్తున్నాడు, అది నేను చూశానన్నా, నా దర్శనంలో నేను చూశాను. తోమా, నువ్వు తోమాకి డబ్బులు ఇచ్చావు కదా, తోమాకి ధనం ఇచ్చావు కదా, ఆ ధనంతో అతను ఏదో చేస్తున్నాడు అనుకున్నావు, అతను చేస్తుంది నీ పనే, నీ కొరకు ఆయన పరలోక రాజ్యంలో భవంతి నిర్మిస్తున్నాడు, నమ్మన్నా, నా జీవితంలో అద్భుతం జరిగింది, యేసు ప్రభువు అద్భుతం చేశాడని ఎప్పుడైతే చెప్పగానే గోండోఫరస్ అనేటువంటి ఆ రాజు, భారతదేశంలో ఒక ప్రధానమైన రాజు ఉండే గోండోఫరస్ తను యేసుక్రీస్తు ప్రభు తన సొంత రక్షకుడిగా అంగీకరించారు. హల్లెలూయా. తనతో పాటు 8 సామంత రాజులు యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించారు. చాలామంది అనుకుంటారు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి వారు నిమ్న జాతీయులు, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నటువంటి తక్కువ జాతి వారు అని చాలామంది అనుకుంటారు. కానీ మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించింది రాజ కుటుంబీకులే. రాజ్యాన్ని పరిపాలన చేసిన రాజ కుటుంబీకులు, అతని యొక్క సామంత రాజులే యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించారు. ఒకవేళ నీ అభిప్రాయం ఈ విధంగా ఉన్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభు తక్కువ కులస్తుల దేవుడు, యేసుక్రీస్తు ప్రభు నిమ్న జాతీయుల దేవుడని అనుకుంటే గనక మన భారతదేశంలో మొదటిసారిగా యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించింది రాజవంశీయులని చెప్పడానికి ఇష్టపడుతున్నాను.